సూర్యాపేట జిల్లాలో అర్హత లేని వైద్యులు ఆసుపత్రులు నిర్వహిస్తూ వైద్యం చేసినట్లయితే కఠిన చర్యలు జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్. తుంగతుర్తిలోని సాయి బాలాజీ ఆస్పత్రిలో అబార్షన్ సమయంలో వైద్యం వికటించి మృతి చెందిన మహిళ కేసుపై జిల్లా కలెక్టర్ తీవ్రంగా స్పందించారు. ఈ విషయంపై తక్షణమే విచారణ నిర్వహించి నివేదిక సమర్పించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ చంద్రశేఖర్ను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి డాక్టర్ పి. చంద్రశేఖర్ తుంగతుర్తిలోని సాయి బాలాజీ ఆసుపత్రిని సందర్శించి విచారణ నిర్వహించారు. తుంగతుర్తిలోని శ్రీ సాయి బాలాజీ హాస్పిటల్లో శ్రీ కోరివిల్ల శ్రీనివాస్ అనే RMP వైద్యుడు శ్రీమతి విజేత 28 సం. కి అబార్షన్ చేయగా, అది వికటించడంతో పరిస్థితి ప్రమాదకరంగా మారిందని, మెరుగైన చికిత్స కోసం ఖమ్మం ప్రైవేట్ ఆస్పత్రికి తీసుకెళ్లగా అక్కడ వారు వైద్యం చేసేందుకు నిరాకరించడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే క్రమంలో విజేత మృతి చెందినట్లు DMHO తెలిపారు. సూర్యాపేట జిల్లాలో అర్హతలేని వైద్యులు, ఆసుపత్రులు నడుపుతున్న యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకొంటామని ఆయన హెచ్చరించారు. జిల్లాలో ఎలాంటి అర్హత లేకుండా వైద్యం చేస్తున్న ఆర్ఎంపీలపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే ఎలాంటి అనుమతి లేకుండా అర్హత లేని డాక్టర్లతో ఆసుపత్రులు నిర్వహిస్తూ స్థాయిని మించి వైద్యం చేస్తే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ 2010 మరియు PCPNDT ACT ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.